బీఆర్ఎస్ నల్గొండ సభకు అనుమతిపై సస్పెన్స్ కొనసాగుతోంది. అయితే సభను పెద్ద ఎత్తున నిర్వహిస్తామని, సభను అడ్డుకుంటామన్న కాంగ్రెస్ నేతల మాటలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు.
కృష్ణా జలాలపై ఈ నెల 13న నల్లగొండలో బీఆర్ఎస్ నిర్వహించనున్న సభపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఈ సభకు అనుమతిచ్చే విషయంలో పోలీసుల నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. దాంతో పోలీసులు సభకు అనుమతినిస్తారా లేదా అన్నది ఉత్కంఠగా మారింది. మరొకవైపు నల్లగొండలో నిర్వహించే సభ కోసం బీఆర్ఎస్ సన్నాహాలు మొదలుపెట్టింది. అసెంబ్లీ ఎన్నికల తరువాత కేసీఆర్ ప్రజలనుద్దేశించి ప్రసంగించే తొలి వేదిక ఇదే కావడంతో ఈ సభను ఆ పార్టీ నేతలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సభా ప్రాంగణాన్ని పరిశీలించి ఏర్పాట్లపై నేతలతో చర్చించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. సభను అడ్డుకుంటామని కాంగ్రెస్ నేతలు చేస్తున్న ప్రకటనపై ఆయన మండిపడ్డారు. తాము అధికారంలో ఉన్నప్పుడు వారి కాంగ్రెస్ సభలను ఎప్పుడూ అడ్డుకోలేదని ఈ సందర్భంగా అన్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కేసీఆర్ ఆపగలుగుతాడా ఈ రాష్ట్రంలో? ఏం తెలియదు ఒక మాటలు. మరి ఆ 10 ఏళ్ళు మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఆపినామా? ఎన్ని సొలుబాగుడు వాగినా మేము పట్టించుకోలేదు. ఏనుగు పోతుంటే మస్తు మురుగుతాయిన పద్ధతులు వెళ్ళిపోయినాం తప్ప ఇప్పుడు ఏందో గింత దాన్ని చూసుకొని అధికారం అనుకొని ఇది ఏందో అనుకొని దీన్ని ఆపుతా దాన్ని ఆపుతా ఏం ఆపుతా, నీ ముఖం ఆపుతావు ఆపుతావు. ఒకసారి రావడం రా, రేపు ప్రజల కదలికలు వస్తుంటే ఏం తెలియదు ఒక మాటలు. ఓ మంత్రి కూడా మాట్లాడతాడా? 10 ఏళ్ళు నేను కూడా ఇక్కడ ఉన్నా కదా ఈ జిల్లాలో మంత్రిగా, ఎప్పుడన్నా వాళ్ళ సభ ఏదైనా ఒకటన్నా ఆపే ప్రయత్నం చేసినామా, ఆపుతామని చెప్పినామా?
ఇదిలా ఉంటే నల్గొండ జిల్లా వ్యాప్తంగా 30/30A police చట్టం అమల్లో ఉంటుందని, ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ధర్నాలు, ర్యాలీలు, బహిరంగ సభలు జరపకూడదని పోలీసులు తెలిపారు. అయితే బీఆర్ఎస్ నేతలు సభ కోసం అనుమతి కోరారని, ఈ విషయాన్ని పరిశీలించిన తరువాత అనుమతిస్తామని అన్నారు.
వారు అప్లై చేసుకున్నారు ఈరోజు, దాన్ని రిమార్క్స్ కాల్ ఫర్ చేశాము. అది పరిశీలించిన తర్వాత పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
మొత్తానికి నల్లగొండ వేదికగా కృష్ణా జలాలపై కాంగ్రెస్ ని టార్గెట్ చేసేందుకు రెడీ అవుతున్న బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలకు ముందు పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపాలని ప్లాన్ చేస్తోంది.